హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. చాలా రోజులైంది కదండి వీడియో పెట్టి. ఈ శారీ మీద బ్లౌజ్ అయితే మీకు చూపిస్తాను అన్నాను, కానీ నాకు కొంచెం ఖాళీ లేక చూపించలేదు. ఈ రోజు అయితే చూసేద్దాం రండి. Welcome back to my channel Sakhi thoughts. ఇదిగోండి, ఈరోజైతే బ్లౌజ్ డిజైన్ ఎలా వేసుకోవాలో చూద్దాం. దానికోసమని నేను బ్లౌజ్ని అయితే సారీ ఒక పక్క అయితే బ్లౌజ్కి తీసుకుంటాం కదా, ఇలాగ పరుచుకుని మెజర్మెంట్స్ అన్నీ గీసేసుకున్నాను అనమాట. మనం బ్లౌజ్కి ఏ విధంగా మెజర్మెంట్ చేసుకుంటామో ఆ విధంగా గీసేసుకోవాలి ఫస్ట్ అయితే. అలా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా వేసుకుంటేనట్టయితే డైరెక్ట్గా మనకి హ్యాండ్తో ఫ్రీగా వచ్చేది కాబట్టి ఇలా స్కేలు తీసుకుని మనం మార్క్ చేసుకోవాలి. ఎక్కడెక్కడైతే మనం గీతలు కొడుతున్నామో మన ఎంత దూరంలో కావాలో అంత దూరంలో మనం స్కేల్ సహాయంతో ఈ విధంగా గీసేసుకోవాలన్నమాట. నేనైతే ఫ్రీగా వేసేస్తున్నానండి, నాకు అలవాటు అయిపోయింది కాబట్టి. మీలో ఎవరైనా కొత్తగా చేద్దాం అనుకున్న వాళ్ళైతే స్కేల్ అయితే కంపల్సరీగా వాడండి, అప్పుడు మాత్రమే మీకు నీట్గా వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా స్కేల్తో గీసేసుకున్న తర్వాత మీరు కరెక్ట్గా రావడం కోసం ఏం చేయాలంటే, సారీ క్లాత్ చాలా పలచగా ఉంటుంది కదండి, జార్జెట్ కాబట్టి అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది. ఫస్ట్ అయితే మెజర్మెంట్స్ గీసుకున్న తర్వాత పేపర్ వేసుకోండి. కింద పేపర్ వేసుకున్న తర్వాత సమానంగా పరుచుకుని దీనికి కదలకుండా కొంచెం ఏదైనా హద్దులు పెట్టుకుని తర్వాత మీరు వేయడం స్టార్ట్ చేశారనుకోండి, ఎక్కడా కూడా అటు ఇటు జరగకుండా నీట్గా ఇప్పుడు నేను వేస్తున్నట్టుగా చక్కగా వచ్చేస్తుంది అనమాట. మీకు అలవాటైన వాళ్ళైతే ఇలా గీసేసుకోవచ్చు, అలవాటు లేని వాళ్ళైతే స్కేల్తో మార్క్ చేసుకోండి. అలా వేసేసిన తర్వాత మొత్తం కొంచెం సేపు ఆ కోన్ అంతా డ్రై అవ్వాలండి. డ్రై అయిన తర్వాత మాత్రమే మనం స్టోన్స్ పెట్టుకుంటూ రావాలి. నేను ఇక్కడైతే ఏం చేస్తున్నానంటే ర్యాంబో స్టోన్స్ సారీకి పెట్టాం కదండి, సేమ్ అవే స్టోన్స్ వాడుతున్నాను. అలాగే గ్లిటర్ కూడా వాడుతున్నాను అనమాట. ఇలా లైన్స్గా గీసుకున్నాం కదా, ఒక లైన్కి అయితే గ్లిటర్ పెడుతున్నాను, ఒక లైన్కి అయితే స్టోన్ పెట్టుకుంటున్నాను అనమాట. ఆ విధంగా మొత్తం అంతా ఫిల్ చేసుకుంటూ రావాలి. మీకు ఎంత గ్యాప్లో అంటే మరీ దగ్గరగా అయితే అసలు బాగోదండి. ఇలాగ మీకు వీలుగా ఉండేటట్టు కొంచెం గ్యాప్ తీసుకున్న మట్టుకు ఇది చేసుకోవాలన్నమాట. ఇలా అంటిస్తే కనుక చాలా లుక్గా ఉంటుందండి ఆరిన తర్వాత. అదే కాకుండా మనం పెట్టుకునే గమ్ము కోన్స్ కూడా మంచి కంపెనీ తీసుకోండి. తీసుకుంటే మనం ఎలా వాష్ చేసినా కానీ ఎక్కువ రోజులు ఏమీ అవ్వకుండా ఉంటుందన్నమాట. మనం ఇలా రెడీ చేసుకుంటేనండి ఈ పెయింటింగ్ శారీ మీదే కాకుండా చాలా రకాల శారీస్ మీదకి, అంటే ఈ నీలం కలరు ఏ ఏ శారీ మీద మ్యాచ్ అవుతుందో అలాగా మనం రకరకాల శారీస్ మీద 4-5 శారీస్ మీద చక్కగా అలా వేసుకోవచ్చు అనమాట.
ఫ్రెండ్స్, మీరు గమనించారో లేదో, నేను కేవలం దీనికి 4 ఐటమ్స్ మాత్రమే నేను యూస్ చేశాను అనమాట. కోన్ ఒకటి, గ్లిటరు, గమ్ము, రెయిన్బో స్టోన్స్ వాడాను. ఇదిగోండి, మొత్తంగా వేసేసిన తర్వాత నేను హ్యాండ్స్కి ఇలాగా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అయితే ఇదిగో చూసారా, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ కొంచెం మనకి కుడివైపు ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టుగా వస్తుంది అనమాట. చూసారా ఎంత బాగుందో. మనం ఇలా చేసుకుంటే గనక చాలా సారీస్ మీదకైతే ఈ బ్లౌజ్ను వాడేయచ్చు అనమాట. ఈ పెయింటింగ్ సారీ మీద ఇలా డిఫరెంట్గా మనం బ్లౌజు రెడీ చేసుకుంటే గనక సారీకి గొప్ప లుక్ వస్తుందండి. మనం ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత 2 డేస్ అలా వదిలేసి అప్పుడు తిరగేసి ఐరన్ చేసుకుంటే కనుక పేపర్ పెట్టుకుని చక్కగా దీనికి మనకి క్లాత్కి అతుక్కుపోయి ఎన్నాళ్ళున్నా మనకి కోన్ అయితే ఏమీ అవదనమాట. చూసారా ఎంత బాగుందో. అలాగే నా పెయింటింగ్ శారీస్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే చాలామంది ఈ బ్లౌజు వర్క్ ఎలా చేసామో ఏంటో అని ఎదురు చూస్తున్నారండి, కమెంట్స్ చేస్తున్నారు. అయితే నేను ఈ వర్క్స్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా పెయింటింగ్ వీడియోస్ పెట్టడానికి అవ్వలేదు. నేనైతే దసరాకి కొన్ని బ్లౌజులు అయితే వర్క్ చేశానండి. అవేంటో ఈరోజు మీకు చూపించాలి సరదాగా అనిపించింది. ప్రతి సారీ మీద డిజైన్ కూడా ఈ విధంగా చేశానండి, ఏ సారీకి తగ్గట్టుగా ఆ సారీ మీద. కొన్ని అయితే కంప్యూటర్ వర్క్ చేశానండి, కంప్యూటర్ వర్క్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. మీకు ఇంతవరకు కూడా కంప్యూటర్ బ్లౌజులు అయితే చూపించలేదు కదా, సరదాగా ఈరోజు చూపించాలనిపించింది అనమాట. ఇందులో ఏ డిజైన్ అయితే బాగుందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశాను ఫ్రెండ్స్. ఈ సారీకి తగ్గట్టుగా మీరే వేసేయండి అని చెప్పేసి కస్టమర్ అన్నారనమాట. అయితే సింపుల్గా చేసేయమన్నారు. సో దాని గురించి చీరకు తగ్గట్టుగా ఇలా సింపుల్గా అయితే చేసేసాను అనమాట. అలాగే వీళ్ళైతే ఒక 10 సారీస్ అయితే ఇచ్చారండి. కొన్ని అయితే బ్లౌజులు మామూలు బ్లౌజులు కుట్టడానికి, కొన్ని అయితే మోడల్ పెట్టడానికి, కొన్ని అయితే ఇలా డిజైన్ చేయడానికి అలా అనమాట. ఇంకా ఈ వర్క్స్ అన్నిటితో నేను మీ వీడియోకి పెట్టడానికైతే నాకు అసలు అవ్వలేదన్నమాట. చూసారా, సారీకి తగ్గట్టుగా ఇలా వేసాను. ఇది నెమల కన్నుల్లో ఉంది కదండి సారీ, సో దాని గురించి ఈ బ్లౌజ్ అయితే ఈ విధంగా డిజైన్ చేశానన్నమాట. నేను వేరే కస్టమర్ కూడా డిజైన్ చేశానండి. వాళ్ళ ఈ వీడియో తీయకుండానే నేను అర్జెంటుగా ఇచ్చేవాల్సి వచ్చిందనమాట, అందుకని అవి చూపించలేదు. ఈసారి నుంచి నేను ఎప్పుడు ఏ వర్క్ చేసినా కానీ కంపల్సరీగా మీకు చూపిస్తానండి. ఇంకా ఈ సారీస్కి అన్నిటికీ కూడా టజల్స్ కూడా వేయమన్నారు. ఆ పనులు కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెరైటీగా వేశానండి. ఏ సారీకైనా సరే టజల్స్ వేస్తేనే దాని యొక్క అందం తెలుస్తుందండి. టజల్స్ ఎలా వేస్తున్నానో అది కూడా వీడియో పెడతాను తొందరలో, అస్సలు అవ్వట్లేదు పెట్టడానికి. ఇంకా ఈ సారీకి వచ్చేసరికి చాలా సింపుల్గా చేయమన్నారు. చిన్న చిన్న బొటీస్ వేసి లైన్ ఇస్తే సరిపోద్ది అన్నారనమాట. అందుకని హ్యాండ్స్కి ఇలా చిన్నగా లైన్ ఇచ్చేసి చిన్న చిన్న బొటీస్ అయితే వేసేసాను.
ఓకే ఫ్రెండ్స్, బ్లౌజులన్నీ కూడా మీకు చూపించేశాను. ఏ బ్లౌజ్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చి ఒకవేళ ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఇది సింపుల్ సారీ అండి. హ్యాండ్స్కి లైట్గా నేను మోడల్ పెట్టాను. ఇప్పుడు ఈ మోడల్ అయితే బాగా ట్రెండ్ అవుతుంది కదా, చక్కగా ఉంది కదా ఇలా పెడితే. ఈ మోడల్ని కుట్టే విధానం కనుక మీకు వీడియో కావాలంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి friends. Thank you for watching.